రెండు నిమిషాలు అయిపోవాలి.
ఇలా ఇలా చేయడం వల్లే గొడవలు జరుగుతాయి.
అందరూ ఖాళీ చేయాలి. చలో నాకు పంపించేద్దాం. అందరూ కూడా గేట్ నుంచి ఖాళీ చేసేద్దాం. అటు పంపించు, వెనక్కి వెళ్ళు. చలో పంపించు. మీరు ఎవరికి కూడా చెప్పండి అమ్మా, వెళ్ళిపోండి. బాబు వెనక్కి వెళ్ళిపోండి. బాబు అందరూ కూడా గేట్ నుంచి అందరూ
టైట్ సెక్యూరిటీ ఉంది ఇక్కడైతే. అసలు ఇంత పెద్ద బౌన్సర్స్ ఉన్నారు, ఫుల్ పోలీస్ బందోబస్తు ఉంది. లాస్ట్ టైం జరిగిన ఇదైతే మనకు తెలుసు కదా, సో అలాంటి ప్రాబ్లం జరగకూడదని ఫుల్ సెక్యూరిటీ ఇచ్చారు ఇక్కడ పోలీస్ బందోబస్తుతో. అసలు ఫుల్ బౌన్సర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. వెహికల్స్ చాలానే వెళ్తున్నాయి ఆ విన్నర్ అండ్ రన్నర్ ని తీసుకురావడానికి. అండ్ చాలా మంది వస్తున్నారు, లేడీస్ కూడా ఉన్నారు బౌన్సర్స్. ఎందుకంటే ఇక్కడికి వచ్చేది అమ్మాయిలు, అబ్బాయిలు, ఫ్యాన్స్ చాలా మంది వస్తూ ఉంటారు కదా, కాబట్టి సో ఇదన్నమాట. ఇక్కడ మొత్తం బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కెమెరాస్ పట్టుకొని మరి. మామూలుగా లేదు బందోబస్తు అసలు. అసలు ఒక వివిఐపి రేంజ్ లో ఉంది అసలు. ఒక సీఎం వస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది అసలు. బిగ్ బాస్ కి ఇంత ఏమంటారు ఇది ఉందా అనిపిస్తుంది నాకైతే నిజంగా. అసలు టూ ఇది కదా అసలు గెలుపు అంటే. అసలు లోపల ఉన్న వాళ్ళకి ఇంత సెక్యూరిటీ ఇస్తున్నారంటే లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ కి జరిగిన ఇష్యూ వల్లనే ఇంత సెక్యూరిటీ ఇస్తున్నారని నాకైతే అనిపిస్తుంది ఖచ్చితంగా. సో ఇలా ఉంది ఈ ప్లేస్ అంతా. అన్నపూర్ణ అన్నపూర్ణ స్టూడియోస్ వాల్ అన్నమాట ఇది. అటువైపు అటువైపు ఉంది అన్నపూర్ణ స్టూడియోస్. అటువైపు వెళ్ళడానికి అయితే అస్సలు మొత్తం బ్యారిగేడ్స్ వేసేసారు. మొత్తం పోలీస్ బందోబస్తు ఎలక్షన్స్ టైంలో ఎలా ఉంటుందో అలా ఉంది అసలు. భారీ బందోబస్తు, ఏ రోడ్డు కూడా ఓపెన్ లేదు. అంటే అటు అన్నపూర్ణ సైడ్ వెళ్ళే వాళ్ళకు కూడా ఎటో తిరిగి ఒక నాలుగైదు కిలోమీటర్లు చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళు ఇలా వెళ్ళటానికి అయితే లేదు. ఇదంతా పోలీస్ బందోబస్తు. ఇది ఆ Jubilee Hills road number five metro అన్నమాట. ఇది ఇంకొక గేట్, అన్నపూర్ణ స్టూడియోస్ గేట్.
గేట్ చేపి
ఇక్కడ కూడా పోలీస్ బందోబస్తు ఇలా ఉంది. చూసారు కదా, వీళ్ళంతా కెమెరా పట్టుకున్న వాళ్ళంతా యూట్యూబర్స్. సో వాళ్ళు కూడా ఎక్కడైనా చిన్న బయట దొరకకపోతుందా అని తిరుగుతూ ఉన్నారు. ఇది Jubilee Hills road number five metro దగ్గర ఉన్న పెట్రోల్ బంక్ ఇది. ఇటువైపు నుంచి వెళ్తే ఇక్కడ లెఫ్ట్ లో ఇంగో ఈ లెఫ్ట్ లో ఇలా వెళ్ళటానికి కూడా ఒక దారి ఉంటుంది అటువైపు వెళ్ళే వాళ్ళకి. సో ఆ రోడ్డు కూడా బ్లాక్ చేశారు. అండ్ ఎక్కడికక్కడ అసలు సెక్యూరిటీని పెట్టేశారు. అసలు ఏమంటారు, రోడ్లన్నీ మళ్ళింపు అనమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది. అందుకే ఈ రోడ్డు అసలు ఖాళీ చేసేసారు. ఏదైనా ఆ సీఎం గాని ఎవరైనా స్పెషల్ ఆఫీసర్స్ వస్తూ ఉంటే ఎలా అయితే రోడ్లు ఖాళీ చేస్తారో అలా ఏమైనా ఇంపార్టెంట్ వెహికల్స్ తప్పితే ఇక్కడ వరకు ఉంది, జూబ్లీ హిల్స్ వరకు ఉంది. ఇగో చూసారా, ఈ వెనకాలే ఉంది మన అన్నపూర్ణ స్టూడియోస్ అన్నమాట. సో ఇక్కడ వరకు కూడా ఉంది పోలీస్ బెటాలియన్. ఇగో ఇక్కడ కూడాను. అసలు ఈసారి బిగ్ బాస్ అయితే ఒక రేంజ్ లో ఉందబ్బా. లోపల ఉన్న వాళ్ళంతా ఎంతో ఫ్రెండ్లీగా ఉన్నారు, బట్ బయట ఉన్నోళ్ళు కొట్టుకుంటున్నారు, మా వాళ్ళు గెలవాలంటే మా వాళ్ళు గెలవాలని చెప్పేసేసి. ఇదిగో ఇలా వెళ్తే మళ్ళీ అన్నపూర్ణ గేట్ వైపు నుంచి వెళ్ళొచ్చు, బట్ స్టిల్ మేము ఇలా వెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ కూడా బ్యారిగేడ్స్ ఉన్నాయి. ఇదిగో ఇలా అయినా కూడా వెళ్ళొచ్చు, బట్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఆ చివరి వరకు వెళ్ళి చూసాం మేము ఆల్రెడీ. కాబట్టి ఇలా వెళ్తే మళ్ళీ అన్నపూర్ణ గేట్ వైపు నుంచి వెళ్ళొచ్చు, బట్ స్టిల్ మేము ఇలా వెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ కూడా బ్యారిగేడ్స్ ఉన్నాయి. ఇదిగో ఇలా అయినా కూడా వెళ్ళొచ్చు, బట్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఆ చివరి వరకు వెళ్ళి చూసాం మేము ఆల్రెడీ. కాబట్టి మన కెమెరాలు పెట్టిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు యూట్యూబర్స్. సో ఇది Jubilee Hills check post road అన్నమాట. సో ఇలా వెళ్ళిపోతే ఇంకా పైకి చుట్టూ తిరిగి వెళ్ళాలి, ఇంకా వేరే మార్గమే లేదు. ఎలా వెళ్ళి కనీసం చూద్దామన్నా లేదు. లాస్ట్ టైం జరిగిన ఇష్యూ వల్ల భారీ బందోబస్తు అయితే పెట్టారు. పాపం పల్లవి ప్రశాంత్ గెలుచుకొచ్చిన హ్యాపీనెస్ లేకుండా అబ్బాయిని జైలుకి తీసుకెళ్లారు కదా, ఆ టైంలో జరిగిన ఇష్యూ మామూలుగా లేదు. సో అలాంటి ప్రాబ్లం కాకపోయినా లైక్ కొట్లాటలు, గొడవలు, లైక్ ఆ వాళ్ళ బయట తీసుకోవడానికి చెప్పి తీసుకోవటానికి తోపులాటలు ఇలాంటివి సహజమే కదా. అంటే బిగ్ బాస్ ని ఎంత ఇష్టపడుతున్నారు అనేది మనం చూసాం ఆల్రెడీ. సో అది ఆపలేము అనమాట. ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది ముందుగా అంచనా వేసి ఇంత భారీ బందోబస్తుని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో ఇది ఇది Jubilee Hills check post. T V five T V five కూడా క్రాస్ అయిపోతున్నాము. అసలు రోజు అటు తిరిగి వెళ్ళి వచ్చే వాళ్ళం మేము, రోజు అటువైపు నుంచే వస్తాము. ఇదైతే చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, తెలియని వాళ్ళ కోసం ఇది చిరంజీవి బ్లడ్ బ్యాంక్. ఇదైతే జూబ్లీ చెక్ పోస్ట్. ఎప్పుడు ఇలానే కలకల కలకల ఆడిపోతూ ఉంటది అనమాట. ఓకే, మళ్ళీ కలుసుకుందాం. ఎవరు ఫ్యాన్?
కళ్యాణ్. కళ్యాణ్
కళ్యాణ్ పడాల గెలవాలనుకుంటున్నారు కదా. ఇప్పుడు ఆల్రెడీ టూ ఎలిమినేషన్స్ అయిపోయినాయి తెలుసా మీకు? సో త్రీ త్రీ వరకు కూడా తెలుసా?
త్రీ అయిపోయినాయి.
సో మీరు ఇప్పుడు తనూజ గారు అండ్ కళ్యాణ్ ఉన్నారు ఆల్రెడీ,
అవును, స్టేజ్ మీదకి వెళ్ళిపోయారు ఆల్రెడీ.
స్టేజ్ మీదకి కూడా వెళ్ళిపోయారు. లైవ్ ఆల్రెడీ మీరు చూస్తున్నట్టున్నారు. సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కళ్యాణ్
కళ్యాణ్ అయినా పక్కనా? అంటే మనీ ఆఫర్ చేస్తున్నారు నాగార్జున, తీసుకోలేదు.
తీసుకోలేదు.
సో ఫెయిర్ అంటారా అన్ఫెయిర్ అంటారా ఇమానియల్ ఎలిమినేషన్?
ఇమానియల్దే మాత్రం అన్ఫేర్ అనుకుంటున్నా.
అవునా? మరి డెమోన్ కూడా మంచి టఫ్ వారే కదా, బట్ లాస్ట్ మినిట్ లో డెమోన్ అమౌంట్ తీసుకోవడం ఎలా అనిపించింది?
కరెక్టే అది, కరెక్టే అది.
కరెక్ట్ డెసిషన్ కదా, ఎందుకంటే ఎలిమినేషన్ అయిపోయే టైంలో అమౌంట్ తీసుకోవడం కదా.
అమౌంట్ తీసుకో.
So let's miss Kalyan. అందరూ ఒకసారి గట్టిగా అనండి,
కళ్యాణ్
గట్టిగా.
కళ్యాణ్ పడాలా సోల్జర్.
సో మీరు వాళ్ళ తాలూకానా లేకపోతే ఓన్లీ ఫ్యానా?
అర్థం కాలే.
కళ్యాణ్ వాళ్ళ ఊరు లైక్ వాళ్ళ తాలూకా చుట్టాలేమన్నా లేక ఓన్లీ ఫ్యాన్?
లేదు లేదు లేదు, Only fan.
ఆయన కోసం వచ్చారు. ఏం చేస్తుంటారు మీరు?
Software.
Super, okay, thank you bro. చెప్పండి, ఎవరు ఫ్యాన్స్? పవన్ కళ్యాణా? అదే డెమోన్ అంటున్నారు కదా, డెమోన్ ఆ డెమోన్ అమౌంట్ తీసుకుని వచ్చేసాడు, మరి దానికి ఏమంటారు మీరు? అదే డెమోన్ పవన్ అమౌంట్ తీసుకుని వచ్చేసాడు కదా, తెలుసు అనుకుంటా మీకు. సో ఆ డెసిషన్ రైట్ అయినా రాంగ్?
నువ్వు ఎందుకు వీడియో చేస్తున్నావు?
కావాలి కాబట్టి. అవునా? ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళారన్నా డబ్బుల కోసమే. మన మనలాంటి వాళ్ళు రివ్యూస్ చెప్పాం కాబట్టి వాళ్ళు ఇప్పుడు వరకు అక్కడ కొట్లాడుకుంటున్నారు, అవునా కదా? సో
అట్లుంది మన గేమ్. ఇప్పటి వరకు ఆడిండు, విన్ను అయిండు కూడా అయిపోయింది అంతే. ఇక మాట్లాడదు దాని గురించి. అంటే
ఎక్కడి నుంచి వచ్చావు?
ఇక్కడ నా రహమత్ నగర్ నుండి ఇసుక కూడా ఇక్కడే.
ఎక్కడి నుంచేనా? చాలా మంది ఎక్కడి నుంచి వచ్చారంట కదా కళ్యాణ్ కోసం.
అవునన్న, ఆంధ్రప్రదేశ్ నుంచి అన్నలు చాలా మంది వచ్చారు ఇక్కడ. అందరు ఆంధ్రప్రదేశ్ అన్నోళ్ళే ఉన్నారు నాకు తెలిసి అయితే. మన మన అన్న కూడా ఆంధ్రప్రదేశే. కానీ నేను ఇక్కడ ఉన్నా, నేను అన్న చిన్న చూపు చూడదు. ఎవడు బాగా ఆడతాడు, ఎవడు మంచి జెన్యున్గా ఆడతాడో వాళ్ళకే ఓటేయాలనుకున్నా. నేను కళ్యాణ్ అన్న ఓటేసిన గెలిపాలని మన వాళ్ళందరూ వచ్చారు. నేను ఆ అన్నలతో పాటు నేను. బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు. అది అట్లుంటది కళ్యాణ్ బాబు అంటే.
Hi bro, Kalyan fan.
Hi అక్క, హాయ్.
Super super. అది కాదు, ఇప్పుడు కళ్యాణ్ స్టార్టింగ్ లో ఆడలేదు, లాస్ట్ మినిట్ లో ఆడాడు అంటున్నారు కదా.
ఆ, అవును.
అండ్ తనుజ నిన్న చెప్పడంలో తనుజ నాకు చాలా సపోర్ట్ ఇచ్చింది కాబట్టి నేను ఆడగలిసాను అన్నాడు కదా.
ఉమ్, ఓకే.
దానికి చాలా మంది తనుజ సపోర్ట్ తో ఉన్నాడు కాబట్టి ఆ, కళ్యాణ్ ఎందుకు విన్నర్, తనుజనే కదా విన్నర్ అంటున్నారు.
ఆ,
మరి దానికి మీరు ఏమంటారు?
అంటే ఇప్పుడు కళ్యాణ్, సారీ, కళ్యాణ్ అన్న విన్నర్ అవ్వకూడదని మీరు ఎట్లా అనుకుంటారు? అవ్వద్దని
అంటే మీ నా క్వశ్చన్కి మీ ఆన్సర్ ఏంటి?
అర్థం కాలే మీ క్వశ్చన్ కరెక్ట్గా.
నేను అవ్వకూడదు అనట్లా, తనుజ సపోర్ట్ చేయడం వల్లనే నేను మళ్ళీ గేమ్ ఆడి గెలిచాను, ఇన్ని రోజులు ఉండడానికి కారణం తనుజ ఫ్రెండ్షిప్ అన్నాడు కదా.
ఓకే,
దానికి కొంతమంది ఏమంటున్నారంటే ఫ్యాన్స్ రిలేషన్షిప్ కాదు, తనుజ తనుజ వల్ల ఉన్నాడు కాబట్టి తనుజ గెలవాలి కదా అంటున్నాడు.
రిలేషన్షిప్ అనుకుంటారు. తనుజ గెల్ ఇప్పుడు అన్న మనసులో ఏముందో మనం చెప్పలేము.
ఆ.
అది కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు. ఇప్పుడు అన్న మనసులో ఏముందో మనం చెప్పలేము. ఆడ ఏమైనా జరగవచ్చు. అది మనం లైవ్ లో చూస్తున్నాం కాబట్టి కొందరికి లవ్ అనిపించవచ్చు, అన్న మనసులో చెల్ల కూడా అనుకోవచ్చు. మనం ఎట్లా అంటాం అది అన్న మనసులో.
వాళ్ళ బాండ్ మీకేమనిపిస్తుంది?
ఇక మనం దాని గురించి మాట్లాడద్దు. ఇక అన్నకు ఇక అది ఇప్పుడు ఒక అన్న అక్క అంటారు, చెల్లి అంటారు, ఇంకొందరు ఏమో ట్రీట్ చేసే లవ్ కూడా ట్రీట్ చేయొచ్చు, చెప్పలేము ఇక అది దాని గురించి మనం.
సో వాళ్ళ ఆ వాళ్ళ బాండ్ లైక్ చూడటానికి బాగుందా?
బాండింగ్ వచ్చేసి చూడడానికి బాగుంది, చాలా బాగుంది.
జెన్యున్ అంటారా ఫేక్ అంటారా?
అయ్యో ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళది ఎట్లా ఉందంటే, అరే బాగుందిరా మ్యాచ్, I mean match అంటే మీరు వేరే అర్థమైంది కదా, అదే అట్లా ఉంది.
అదే అర్థమైంది. అదే ఆ బాండింగ్ జెన్యున్ అంటారా ఫేక్ అంటారా?
చూస్తే జెన్యున్ లెక్క ఉంది, బట్ అది మైండ్ సెట్ ఒక్కొక్కది చెప్పలేము మనం.
Okay, super, thank you.
Thank you so much.
ఇంకోసారి నువ్వు బాబులకే
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
తనుజ అండ్ కళ్యాణ్ ఆ పేరులోనే పవర్ సూపర్ అసలు.
ఆ పేరులోనే పవర్ ఉంది.
And Kalyan and Tanuja bonding మీకు ఎలా అనిపిస్తుంది?
Genuine genuine
Genuine friends. Ritu and demon
తీతోటే మన వేరే కాదు.
Ritu Ritu demon
Kalyan winner.
winner అయిపోయాడా?
Kalyan.
Super.
Nagarjuna.
ఆ తల్లి.